Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో పండుస్వామి వాక్కు వీడియో. ఈ వీడియో వచ్చేసి ఆగస్టు రెండో తారీఖు శుక్రవారం నాడు ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో పండుస్వామి వాక్కు వీడియో. నేనైతే వాక్కులు నమ్మండి అని అయితే చెప్పట్లేదు. ఖచ్చితంగా మీరు ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామిని దర్శించుకున్నట్టయితే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అక్కడ చెప్పే వాక్కులు నమ్మకుండా మీకు మనస్ఫూర్తిగా వెళ్ళి స్వామివారిని దర్శించుకొని మీ కోరిక నెరవే ఖచ్చి కోరుకున్నట్లయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మరికొంతమందికి షేర్ చేయండి.
నారసింహమూర్తిగా లోకాల తండ్రిగా ఎర్రవరములోన ఎర్రవర గృహ నివాసితుడిగా ఎర్రవరములోన దోళ్ళగొట్ట మీద బాల వోగ్ర లక్ష్మీనారసింహుడిగా రాజ్యలక్ష్మీ చెంచు లక్ష్మీ సమేతుడనయ్యి లోకాధీశుడనయ్యి సర్వలోకాలకధిపతిగా నారసింహమూర్తిగా లోకాల తండ్రిగా నవ నారసింహ హోబిల క్షేత్రమునాది లోకాల తండ్రిని దేవదేవుడను దేవదానవుడను దుష్ట శక్తులకతీతుడను బాల నారసింహమూర్తిని ప్రహ్లాద వరదుడను లోకాల తండ్రిని సింహాచల నివాసుడను లోకాల తండ్రిగా వరాహ నారసింహమూర్తిగా చందనోత్సవ ప్రియుడిగా ఉద్భవించిన తండ్రిని ఎర్రవరములోన లోకాల తండ్రిగా ఏకాదశి రోజున ఉద్భవించినట్టి బాల వోగ్ర లక్ష్మీనారసింహుడనయ్యి సంతాన ప్రియుడిగా లోకాల తండ్రిగా దేవదానవుడిగా దేవదేవుడిగా లోకాల తండ్రిగా సర్వాంతర్యామి అని నాకు పేరు.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో భక్తుల సంఖ్య చాలా గణనీయంగా తగ్గిపోయింది. కారణం మీ కోరికలు నెరవేరుతున్నాయా లేదా అని అక్కడ ఉన్న వాళ్ళని తెలుసుకోండి. వాక్కులను మాత్రం నమ్మకండి. ఖచ్చితంగా స్వామివారిని నమ్ముకొని మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మాకు కూడా కోరికలు నెరవేరినాయి. అందువల్ల నేను ఈ వీడియోస్ అనేవి పెడుతున్నాను. ప్లీజ్ ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దు.
సర్వలోకాల నేలు దేవదేవుడను వైష్ణవాద్భుతుడనయ్యి లోకాల తండ్రిగా దేవదేవుడిగా శైవ వైష్ణవ భేదం లేదంటున్నా లోకాల తండ్రిగా ప్రపంచములోనే కూడా పన్నెండు శిరసుల కింద బాల నారసింహమూర్తిగా వెలుసున్నట్టి ఏకైక దివ్య మహాక్షేత్రము ఎర్రవర క్షేత్రము.
ఈ వీడియోస్ పెడుతున్నారని ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
లోకాల తండ్రిని నారసింహమూర్తిని అదే విధంగా లోకాల తండ్రిగా దేవదానవుడిగా బాల నారసింహమూర్తిని లోకాల తండ్రిని చాలా అరుదుగా వచ్చేటి బాల నారసింహమూర్తిగా లోకాల తండ్రిగా దేవదానవుడను ఆషాఢమాసాన లోకాల తండ్రిని అది ఆదివారాన లోకాల తండ్రిగా అమావాస్య పేరిట లోకాల తండ్రిని ఈ ఈ సంవత్సరాన ఆగస్టులోన లోకాల తండ్రిగా ఈ ఆషాఢ మాసాన లోకాల తండ్రిని అరుదుగా వస్తుంది గనుక లోకాల తండ్రిని ఈ ఆదివారము అమావాస్య గనుక అది లోకాల తండ్రిని మంచికి వస్తది, చెడుకి వస్తది. లోకాల తండ్రిని అమావాస్య అనగా లోకాల తండ్రిని లక్ష్మికి అనగా నా భార్యకి విష్ణువు అనగా నేను మాకిష్టమైన రోజుగా లోకాల తండ్రిని ప్రతి శాస్త్రంలోనూ ఉన్నది గనుక లోకాల తండ్రిని అది మంచికి వస్తది. లోకాల తండ్రిని అదే విధంగా ఆ రోజు లోకాల తండ్రిని దుష్ట శక్తులు ఎక్కువ కావటం వలన ప్రతి దేవతలు కూడా ముక్కోటి దేవతలు తల వంచాల్సి వస్తుంటది. లోకాల తండ్రిని నారసింహమూర్తిని యాదగిరి నివాసుడిగా లోకాల తండ్రిగా తిరిగి తల వంచాల్సి దైవంకైనా తప్పదంటుంటారు. లోకాల నారసింహమూర్తిని యాదగిరి నివాసకు ఆ రోజు తల వంచాల్సి ఉంటుంది. లోకాల తండ్రిగా దేవదానవుడిగా బాల నారసింహమూర్తిగా యాదగిరి నివాసుడను జ్వాలా నారసింహమూర్తి యాదగిరి నివాసుడిగా లోకాల తండ్రిగా పుత్రులున్న వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటది. లోకాల తండ్రిని బాల నారసింహమూర్తిని నేను చెప్తున్నాను, యాదగిరి నివాసుడను పాటించేటోళ్ళు పాటించవచ్చు, పాటించనోళ్ళు అవసరం లేదనుకోవచ్చు. యాదగిరి నివాసుడిగా కొడుకులున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా బాల నారసింహమూర్తిని ఆ రోజు వచ్చే దుష్ట శక్తులను తప్పించుకోవాలంటే లోకాల తండ్రిని లోక నారసింహమూర్తిని శనివారం సాయంత్రాన లోకాల తండ్రిని బాల నారసింహుడను నల్ల దారాన్ని తీసుకొని దాంట్లో ఒక రుద్రాక్ష తీసుకొని లోకాల తండ్రిని ఎవరైతే కొడుకులున్న వాళ్ళున్నారో వాళ్ళ మెడలో కట్టుండ్రి బాల నారసింహమూర్తిని. మళ్ళా అది సోమవార సాయంత్రాన అది విమరణ చేసి పారేటి గంగలోన దాన్ని వదిలిపెట్టండి. అంటే దానికి అర్థము లోకాల తండ్రిని వస్తే దుష్ట శక్తులన్నీ ఆ రుద్రాక్ష ఉంది దాంట్లోకంతా వెళ్ళిపోతాయి. బాల నారసింహమూర్తిగా లోకాల తండ్రిగా శనివారమే ఎందుకు కట్టాలంటే లోకాల తండ్రిగా దుష్ట శక్తులకు బాగా లోకాల తండ్రిగా అన్ని అనుకూలంగా ఉంటుంది కనుక ఆదివారం అమావాస్య వచ్చినది కనుక ఆదివారం రోజు కట్టకూడదు కాబట్టి శనివారం సాయంత్రాన దాన్ని కట్టి ఆ రుద్రాక్ష దుష్ట శక్తులన్నిటినీ తీసుకొని లోకాల తండ్రిని అందులో ఉంచుకుంటుంది. అందుకోసమని సోమవారము సాయంత్రాన దాన్ని విమరణ చేసి పారేటి గంగలో వేస్తే రుద్రాక్షతో పాటు దుష్ట శక్తులు వెళ్ళిపోతాయి.
బాల నారసింహమూర్తిని లోకాల తండ్రిని యాదగిరి నివాసుడను నచ్చినోళ్ళు పాటించండి. యాదాద్రి నివాసుడను మాకు మంచి జరుగుతుంది లోకాల తండ్రిని అని నమ్మునోళ్ళు పాటించుకోండి. నమ్మనోళ్ళని కూడా లోకాల తండ్రిని బాల నారసింహుడను అది నేను చూసుకుంటాను. యాదగిరి నారసింహుడిగా లోకాల తండ్రిని బాల నారసింహమూర్తిగా ఇక తోడుగా నేనుండే బాధ్యతగా తోడుగుంటాను. యాదాద్రి నివాసుడను లోకాల తండ్రిగా శైవ వైష్ణవ భేదం లేదంటున్నా ఎర్రవరము గృహ నివాసితుడను బాల నారసింహమూర్తిని లోకాల తండ్రిని బాల వాక్కుల మేరకు ఉద్భవించిన తండ్రిగా లోకాల తండ్రిగా కృతయుగ దైవంగా పేరుగాంచిన తండ్రిని కదిరి నివాసుడను లోకాల తండ్రిని హిరణ్యకశక సంహారుడను లోకాల తండ్రిగా వరాహావతారములోన భువి రక్షించిన దేవుడను లోకాల తండ్రిని నారసింహావతారములోన హిరణ్య సంహారము చేసిన రెండు అవతారాలు కలియకమైన ఏకైక క్షేత్రముగా సింహాచల క్షేత్రముగా ఉద్భవించి ఉన్నను పొట్టలోన వెలిసినను దేవదేవుడను స్వాతి నక్షత్రాన ఉద్భవించిన నారసింహుడిగా ఉగ్రస్తంభవందు ఉద్భవించిన తండ్రిని దేవదేవుడను దేవదానవుడను లోకాల తండ్రిని లోక నారసింహుడను.
అక్కడ చెప్పే వాక్కులను ఎవ్వరూ కూడా నమ్మకుండా నరసింహస్వామిని నమ్ముకోండి. ఖచ్చితంగా మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే స్వామిని దర్శించుకోండి. మీరే ఇంటి దగ్గర ఉండి స్వామివారిని దర్శించుకోండి. మీ కోరిక నెరవేరిన తర్వాత స్వామివారికి పాలు పొంగలు చెల్లించుకోండి. ఖచ్చితంగా మీ కోరిక ఖచ్చితంగా మూడు వారాల్లో నెరవేరుతుందని నేను చెప్తున్నాను. వాక్కులను నమ్మకుండా స్వామివారిని నమ్ముకోండి.